ఒక ఫ్యామిలీ షాపింగ్కి వెళ్ళింది. అది ఒక నార్మల్ గ్రాసరీ షాపింగ్. ఇంతకు షాపింగ్కి ఎవరెవరు వెళ్ళారు అని చెప్పలేదు కదా? Murthy's family. Murthy, Murthy wife, Murthy daughter and Murthy son. Grocery షాప్లోకి enter అవ్వగానే స్టార్టింగ్ రోలోనే వారికి దైవ సాక్షాత్కారం జరిగింది. దైవ సాక్షాత్కారమా? అదేంటి? వారు వెళ్ళింది గ్రాసరీ షాపింగ్కి కదా, టెంపుల్కి కాదు కదా అని ఆలోచిస్తున్నారా? అదేనండి, షాప్లో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ రో కనిపించింది. అందులో ఏమున్నాయనుకున్నారు? దేవుళ్ళాంటి మనుషులు సృష్టించిన మన అందాన్ని రెట్టింపు చేసే, మన లుక్ని మార్చే shampoos, hair oils, creams, etcetera etcetera. ఒక్కసారిగా మూర్తి ఫ్యామిలీకి కళ్ళలో మెరుపులు మెరిశాయి. వారి దగ్గరున్న ట్రాలీ కార్ట్ని పక్కన పెట్టేసి అందరూ వాటిని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళారు. అంతలో మూర్తి కూతురు, అమ్మా ఇదిగో ఇది చూడు, నీకు బాగా హెయిర్ ఫాల్ అవుతుంది కదా, ఇదిగో ఇది వాడు, డాండ్రఫ్ ఉంది కదా, ఇది వాడు అని మొదలుపెట్టింది. అప్పుడు మూర్తీస్ వైఫ్కి సడన్గా ఒక విషయం గుర్తొచ్చింది. కూతురి మొహంపై మొటిమలు మచ్చలు బాగా పెరిగిపోయాయి అని.